సో హాయ్ ఎవరివన్, ఈరోజు అయితే మనం పొద్దున్నే ఈషా ఫౌండేషన్కి అయితే వచ్చేసాము. నిన్న రాత్రి అయితే ఇక్కడికి చేరుకున్నాము. లైటింగ్ షో ఒకటి చూసుకొని మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్ళిపోయాము. ఎందుకంటే నైట్ ఇక్కడ స్టే చేయనీయలేదన్నమాట. సో అందరూ వెళ్ళిపోవాలని చెప్పారు. అందుకే మళ్ళీ నైటు దగ్గరలో ఉన్న వేరే ఊరికి వెళ్ళేసి అక్కడ స్టే చేసేసి మళ్ళీ అర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. సో నిన్న వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి మనం ఎక్స్ప్లోర్ చేయలేకపోయాము సరిగా. ఈరోజు కంప్లీట్గా ఫుల్ టూర్ ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం. అంటే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎలా రావాలి, ఏ వెహికల్లో రావాలి, ఏ టైంలో వస్తే మంచిది, ఈ లైటింగ్ షో ఏంటి, అసలు ఈషా ఫౌండేషన్ యోగా సెంటర్ ఏంటి, Dhyanalinga, సూర్యలింగము, భైరవి మాత, ఇవన్నీ మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. పదండి మరి ఇప్పుడైతే ముందు గేట్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఇదైతే మనకు లోపలికి ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్ చూసారంటే ఒక శివలింగంతో ఎంట్రన్స్ ఉందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి మనకు ఇది Dhyanalinga అని చెప్పేసి బోర్డు ఉంది ఇక్కడ మనకు. ఇక్కడ వచ్చేసి మనకు రెండు దారులు ఉన్నాయి ఇక్కడ రావడానికి. ఇక్కడ చూడండి వేలాంగిరి అని ఒక పల్లెటూరు ఉంది. ఇక్కడ వెళ్తే పాలక్కడ అని ఉంది. సో నిన్న రాత్రి అక్కడికే వెళ్ళేదిండే, అక్కడికే వెళ్ళేసి అక్కడే స్టే చేసి వచ్చాను నేను. టైమింగ్స్ చూసుకున్నట్టయితే మార్నింగ్ 6 AM to evening 8 PM వరకు ఉంటుందన్నమాట. సో లాస్ట్ 7కు లైట్ షో స్టార్ట్ చేస్తారు, 3D show అనమాట. చాలా బాగుంటుంది, ఇది మిస్ అవ్వద్దు. నేను ఫుల్ వీడియో పెట్టేస్తాను మీకోసం, ఖచ్చితంగా చూడండి. ఇదే అనమాట ఎంటర్డ్ అవుతూనే మనకు ఒక శివలింగాన్ని ముందరే పెట్టారు, ఒక రాయి మీద ప్రతిష్ఠించారనమాట. సో గేట్లోంచి లోపలికి రాగానే చూడండి చుట్టూ కొబ్బరి చెట్లతోటి అసలు ఏమన్నా ఉందా గ్రీనరీ ఇక్కడ, చాలా బాగుంది నేచర్ ఇది. సో లెఫ్ట్ సైడ్ అయితే ఒక లేక్ ఉందన్నమాట. లేక్ అంటే లేక్ కాదు, చిన్న చెరువు లాంటిది. మీకు ఎప్పుడైనా ప్రశాంతత కావాలంటే ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేయండి. ఆ లోపల ధ్యాన మందిరంలో చేసే ఆ 10 నిమిషాల కోసం చాలు ఇక్కడికి వచ్చేయండి మీరు. ఎంత పీస్గా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా అవుతుంది మైండ్ అంతా. ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఆ ధ్యాన మందిరంలో మీరు ఎంతసేపు ధ్యానం చేస్తున్నాం అనేది కూడా టైం కూడా తెలియదు, ఇట్టే గడిచిపోతుంది అనమాట. సో దానికోసమే లోపలికి వెళ్ళేటప్పుడు ఒక బెల్లు, బయటికి రావడానికి వచ్చేసి ఒక బెల్లు కొడతారు, చిన్న బెల్ అంతే. దాంతో మనకు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అనేది తెలిసిపోతుంది. ఇలా ఎంట్రన్స్ నుంచి కొద్ది దూరం రాగానే మనకి ఇక్కడ స్నానం చేయడానికి టాయిలెట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో దాని తర్వాత కొద్దిగా ముందరికి వెళ్తే కార్ టోల్ అనేది ఉంటుంది. సో మీరు ఇక్కడ ఏ వెహికల్లో వస్తున్నారు అనే దాన్ని బట్టి ఇక్కడ టోల్ ఛార్జెస్ ఉంటాయి.
సో అవి ఫేర్ డీటెయిల్స్. కార్స్ అయితే ఇటు సైడ్ రైట్ సైడ్ పంపిస్తున్నారు అన్ని. హెవీ వెహికల్స్ అన్ని అంటే బస్సులు, మినీ బస్సులు అన్నీ లెఫ్ట్ సైడ్ అన్ని పార్కింగ్ చేస్తున్నారు. వీటికి సపరేట్, వీటికి సపరేట్ లైన్స్ ఉన్నాయి. మొత్తం టోటల్గా 5 లైన్స్ ఉన్నాయి. వచ్చే కార్ల సంఖ్యను బట్టి ఈ లైన్స్ అనేవి మారుస్తారన్నమాట. ఒక లైన్ ఫుల్ అయితే ఇంకో లైన్కు డైవర్ట్ చేస్తారు. సో అదనమాట. ఇక్కడ టోల్ కలెక్ట్ చేస్తున్నారు చూడండి. అలా టోల్ పే చేసి వచ్చిన వెంటనే ఇక్కడ మనకు ఇటు సైడ్ కార్ పార్కింగ్ అనమాట. ఒకవేళ ఇది ఫుల్ అయితే ఇంకా అక్కడ ఒక లైన్ ఉంది, తర్వాత మళ్ళీ అక్కడ ఒక లైన్ ఉంది. సో ఇవన్నీ లైన్స్ కంటిన్యూగా డైవర్ట్ చేసుకుంటూ వస్తారన్నమాట. ఒక చోట ఫుల్ అయితే ఇంకో చోటికి. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ పార్క్ చేశాను. మన కార్ అక్కడ పార్క్ చేశాను. వచ్చేసి ఇవి ధ్యానలింగు, చంద్రకుండు. చంద్రకుండు వచ్చేసి ఓన్లీ లేడీస్కే. Dhyanalinga, సూర్యకుండు ఇది వచ్చేసి ఓన్లీ జెంట్స్కే. ఇది లింగ భైరవి మాత. సో ఇవి అన్నమాట మనం విజిట్ చేయాల్సినవి. ఇవి వాటి టైమింగ్స్ ఇవి. అలాగే కొద్ది ముందరకు వస్తే ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి కొన్ని. ఇక్కడ వచ్చేసి ఆదియోగి యొక్క స్టాచ్యూస్, కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ సెల్ చేస్తారన్నమాట. సో ఇంకా ఓపెన్ అవ్వలేదు. నిన్న అక్కడ ఆ లాస్ట్ స్టోర్ దగ్గర ఒక ఆదియోగి స్టాచ్యూ తీసుకున్నాను, అండ్ ఒక లాకెట్ కూడా తీసుకున్నాను. సో ఇది వచ్చేసి టిఫిన్ సెంటర్ అన్నమాట. సో ఇక్కడ మీకు కావాల్సినటువంటి సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక మన ఆదియోగి.
Adiyogi statue back side నుంచి ఇలాంటి ఎడ్ల బండ్లు ఉంటాయండి. ఈ ఎడ్ల బండి మీద మనం సూర్యకుండు, Dhyanalinga, ధ్యాన మందిరము, ఇంకా అలాగే భైరవి మాత, ఇవన్నీ మనం చూడ్డానికి వెళ్ళాలంటే ఈ ఎడ్ల బండి మీద వెళ్ళొచ్చు. టికెట్ కాస్ట్ వచ్చేసి 10 రూపాయలు. టికెట్ ఇక్కడ తీసుకోవాలి. ఇది టికెట్ కౌంటరు. లేదంటే మనం బై వాక్ అయినా వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. జస్ట్ ఒక 500 మీటర్స్ ఉంటుంది. సాడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి మొబైల్స్ అలౌ లేదనమాట. సో ఇది మొబైల్ కౌంటరు. ఏదైనా కానీ ఇక్కడే డిపాజిట్ చేసి వెళ్ళాలి మన మొబైలు. లోపలికి అలౌ లేదనమాట. ఇక్కడ డిపాజిట్ చేసి తర్వాత ఇక్కడ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో నేనైతే మొబైల్ అక్కడ డిపాజిట్ చేసేసాను, లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. లోపలైతే మొత్తం అంతా దర్శనం అయిపోయిందండి. లోపలంతా ఒక ఆర్డర్ వైజ్గా ఉందన్నమాట. ఫస్ట్ భైరవి మాత, తర్వాత ధ్యాన మందిరం, తర్వాత Dhyanalinga దగ్గరికి అంటే శివుని విగ్రహం దగ్గరికి, తర్వాత వచ్చేసి రుద్రకుండ దగ్గరికి. రుద్రకుండలో అయితే శివునికి అభిషేకం చేయొచ్చు. లోపలికి వెళ్ళి అభిషేకం చేయడానికి ఒక్కదానికి ఎంట్రీ టికెట్ ఉందండి. ఈషా ఫౌండేషన్లో మొత్తానికి ఎంట్రీ టికెట్ ఉన్నది ఇక్కడ ఒక్క చోట ఉన్నది. ఇలా కంప్లీట్ చేసుకుని బయటికి రాగానే పక్కనే మనకు ఒక హోటల్ ఉందండి. ఈ హోటల్లోకి వచ్చేసాను నేను. లంచ్ టైం అయింది, 2 అయింది ఇక్కడికి వచ్చేసరికి. సో ఒక ప్లేట్ పరోటా తీసుకున్నాను, చాలా బాగుంది పరోటా. మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేస్తున్నా అండి. తర్వాత ఇక సాయంత్రం 3D lighting show పెడతాను, చూడండి.